వైయస్ షర్మిల గారు కాంగ్రెస్ వదిలిన బాణమే అని స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. కొన్ని గంటల క్రితం ఆమె టీడీపీ మీద చాలా తీవ్రమైనటువంటి విమర్శ చేశారు. చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు బీజేపీ ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని ప్రకటించారని, కేంద్ర ప్రభుత్వం 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము అని అంటే 10 సంవత్సరాలు కావాలని కోరారని, దానికోసం చాలా ప్రయత్నం చేస్తామని చెప్పాడు. కానీ ఆయన ఏ ప్రయత్నమూ చేయలేదు. అంతేకాకుండా బీజేపీ తోటి 5 సంవత్సరాలు కలిసి ప్రయాణం చేశారు, చివరిలో బయటకు పోయినా కూడా. అంతేకాకుండా ప్రత్యేక హోదా కోసం ఎవరైనా ధర్నా చేయటం కానీ, ఇంకేదైనా నిరసన తెలియటం చేయటం కానీ చేసినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపించారు అని టీడీపీ మీద షర్మిల గారు చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఇంక ముందు ముందు కూడా చేసే అవకాశం ఉంది. ఈ దృష్ట్యా చూస్తే వైయస్ షర్మిల గారు కేవలం కాంగ్రెస్ వదిలిన బాణమే అని స్పష్టంగా తెలుస్తూ ఉంది.